Hi friends, welcome to my channel. Andhra Pradesh వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మనకి ఇవాళ ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో మన ఛానల్లో డైలీ వెదర్ అప్డేట్స్ వస్తుంటాయి, అవన్నీ మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీకి వాతావరణ శాఖ చల్లటి కబురు అయితే చెప్పింది. వచ్చే మూడు రోజులు కీలక సూచనలు అయితే జారీ చేసింది. మూడు రోజుల పాటు రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు అయితే జారీ చేసింది. పశ్చిమ మధ్య నైరుతి బంగాళాఖాతంలో ఉన్న తీవ్ర అల్పపీడనం పూర్తిగా బలహీనపడింది. దీనిపై ఆవరించిన ఉపరితల ఆవర్తనం మాత్రం కొనసాగుతోంది. దీని ప్రభావంతో వారం నుంచి కోస్తాల వర్షాలు అయితే కురుస్తున్నాయి. అలాగే వచ్చే ఇరవై నాలుగు గంటల్లో కోస్తా రాయలసీమలో అక్కడక్కడ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే నైరుతి మరియు దానిని ఆనుకొని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో, అలాగే దక్షిణ ఆంధ్రప్రదేశ్, ఉత్తర తమిళనాడు తీర ప్రాంతాల్లో సగటు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఈ ఉపరితల ఆవర్తనం ఇప్పుడు బలహీనపడినట్లయితే తెలిపింది. దీని ఫలితంగా వచ్చే మూడు రోజుల పాటు రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. ముఖ్యంగా ఏపీలో ఇవాళ చిత్తూరు, శ్రీ సత్యసాయి, అనంతపురం, అన్నమయ్య, తిరుపతి, నెల్లూరు, వైఎస్ఆర్ కడప, ప్రకాశం జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరికలు అయితే జారీ చేసింది.